చిన్నవారు పెద్దవారు ప్రతి ఒక్కరూ తినగలిగే, ఇంకా sugar patients కూడా చాలా ఈజీగా తినగలిగే స్వీట్ రెసిపీ అండి బీట్రూట్ హల్వా. చాలా చక్కగా బెల్లంతో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. పెళ్ళిళ్ళలో ఫంక్షన్లలో పెట్టే బ్రెడ్ హల్వా ఇంకా సేమియా కేసరి లాంటి వాటికన్నా చాలా రుచికరమైన ఈ బీట్రూట్ హల్వాని ఎలా చేసుకుందామో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. Hey guys, welcome back to my channel Reshma talks and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ని చూడనట్లయితే ఒకసారి ఓపెన్ చేసి చూసండి. నచ్చినట్లయితే లైక్, ఇంకా షేర్, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా వీడియోలోకి అలా జంప్ చేసామంటే ఒక మూడు బీట్రూట్స్ కనిపిస్తున్నాయి, ఒక పీలర్ కనిపిస్తుంది, అలాగే ఒక పెద్ద బెల్లం గడ్డ కనిపిస్తుంది. ఏం చేస్తున్నాను అయితే ఆశ్చర్యంగా చూడమాకండి. నేనైతే బీట్రూట్ హల్వా చేద్దామని అయితే ఇవాళ ఫిక్స్ అయిపోయాను. మా హస్బెండ్ బీట్రూట్స్ తీసుకొచ్చేది చాలా డేస్ అయిపోతుందండి. వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేసి అలానే ఉంచేసాను. క్యారెట్స్ ఇంకా బీట్రూట్స్ తీసుకొచ్చారు. అంటే అవి ఎర్లీ ఎర్లీ మార్నింగ్ జ్యూస్ తీసుకుని తాగితే ఆ హెల్త్కి మంచిదని చెప్పి అయితే తీసుకొచ్చారు. కాకపోతే ఎర్లీ మార్నింగ్ జ్యూసు అది కూడా బీట్రూట్, క్యారెట్ అంత ఆరోగ్యకరమైనవి తినాలంటే కాస్త మనకి బద్ధకం ఎక్కువండి. సో నేనైతే చేయకుండా అలానే ఉంచేసాను. క్యారెట్ అయితే ఫ్రై చేసుకొని అయితే ఆ రైస్లో తినేసాము. బీట్రూట్స్ మాత్రం అలా మిగిలిపోయినాయి. ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచిస్తుంటే సర్లే అలా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి బీట్రూట్ హల్వా చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. సరే ఎలానో చేస్తున్నాను కదా, ఒక వీడియో కూడా తీసి అప్లోడ్ చేద్దామని అయితే ఆ వీడియో కూడా తీస్తానండి. ఆ వీడియో తీద్దామని అయితే మొత్తం పెట్టుకున్నాను, చేస్తున్నాను. కాకపోతే కోరేటప్పుడు అండి నరకం కనిపించేసింది. ఆ కోరుతూ కోరుతూ ఉంటే చేతులు లాగేసి నాకు ఒక చిన్న గాయం కూడా అయిపోయింది చేతికి. ఏదైనా చేయాలి అంటే ఏదైనా కాదండి, ముందుగా వంట చేయాలంటే మాత్రం చాలా అంటే చాలా ఓపిక కావాలి. ఓపిక నశిస్తే మాత్రం అసలు ఆ వంట వంటలాగా ఉండదు. ఆ బీట్రూట్ కలర్లో నా చేతికి తగిలిన గాయం కూడా కనిపించట్లేదు. అలా అని చెప్పి ఓ బ్లడ్ అయితే కారలేదు రండి, చిన్నగా గాయం అయిందంతే. మళ్ళీ బ్లడ్ బీట్రూట్లో ఫిక్స్ అయిపోయిందేమో అనుకుంటారేమో. బీట్రూట్ కోరిన తర్వాత బెల్లం కోరడానికి ఓపిక చచ్చిపోయిందండి. సో నేనైతే ఇక్కడ బెల్లాన్ని పగలగొట్టుకుంటున్నాను మెత్తగా. ఇంకా ఫైనల్గా అయితే కోరిన బీట్రూట్ ఇంకా పగలగొట్టుకున్న బెల్లం అయితే పక్క పక్కనే పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద బాండి పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ వెలిగించడమే ఆలస్యం. సో స్టవ్ కూడా వెలిగించేసుకుని అయితే కడాయి పెట్టేసుకున్నానండి. కడాయి పెట్టుకున్న తర్వాత అందులో కాస్తంత నెయ్యి వేసుకొని నెయ్యిలో వేయించుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే మా హస్బెండ్ ఏంటంటే నెయ్యి కానీ పాలు పెరుగు అలాంటివి మా హస్బెండ్కి నచ్చదు. సో డైరెక్ట్గా ఆయనకి చెప్పి వేసినా లేకపోతే చూపించి వేసినా సరే ఆయన అసలు దగ్గర కూడా రానివ్వరు. ఎందుకో ఆయనకి నెయ్యి అన్నా పాలన్నా పెరుగన్నా అసలు పడవండి, నచ్చవు మెయిన్ అయితే. సో నేనైతే నెయ్యి వేయట్లేదు, తెలియకుండా వేయచ్చు కదా అంటారేమో. కాస్తంత స్మెల్ వచ్చినా సరే ఎందుకు ఆయన తినరు. సో నేనైతే నెయ్యి వేసి వేయించుకోవట్లేదు, నార్మల్గానే వేయించేసుకుంటున్నాను. మీ దగ్గర నెయ్యి ఉండి మీకు మీకు నెయ్యి అంటే ఇష్టం ఉంటే మీరైతే వేసుకోండి. నే నాకైతే నెయ్యి అంటే చాలా ఇష్టం అండి. నేను నార్మల్గా ఉత్తి నోటితో అయినా సరే నెయ్యిని తినేస్తాను, నాకు అంత ఇష్టము. ఏ ఎలాంటి రైస్లో అయినా పప్పు అయినా లేదా ఏదైతే నార్మల్ ఏదైనా కర్రీ ఉన్నా సరే నేనైతే నెయ్యి పక్కన వేసుకుని తింటాను. నా నాకు కంప్లీట్ ఆపోజిట్ మా హస్బెండ్.
సో నేనైతే ఇక్కడ సిమ్లో పెట్టేసుకొని అయితే పైన మూత పెట్టేసుకుని ఉడకబెట్టుకుంటున్నానండి కాస్త మెత్తగా అయ్యేంత వరకు. సో మీరు కూడా ఎప్పుడైనా బీట్రూట్ హల్వా చేసుకున్నారా? ఒకవేళ ఇప్పటివరకు ఎవరైనా చేసుకున్నట్లయితే నా వీడియోని చూసి ఆ సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకుని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొలతలు అయితే పక్కాగా చెప్పట్లేదండి, మనం దాన్ని చూసుకొని దాని క్వాంటిటీ బట్టి బీట్రూట్ని బట్టి బెల్లం వేసుకొని తీపిని అడ్జస్ట్ చేసుకొని ఇక్కడైతే నేను యాలకులు అయితే మెత్తగా పొడి చేసుకుని పక్కన పెట్టుకున్నాను. సో అలా అని చెప్పి ఇప్పుడే వేయకండి, కాసేపు నాకు వేద్దాం. దించే ముందు యాలకుల పొడి వేద్దాం. ఈ మధ్యలో చిన్న బ్రేక్ అండి, బయటికి అలా అలా తిరిగొద్దామని చెప్పి బయటకు వచ్చాను. ఇంతలో చెట్టు మీద ఉన్న సీతాఫలకాయలు ఉన్నాయి, ఎవరైనా కోసేసారేమో అని చెప్పి అలా చెట్టు దగ్గరికి వెళ్ళాను. ఎందుకంటే సీజన్ అయిపోయింది కదండి, అసలు సీతాఫలాలు ఎక్కడ దొరకట్లేదు. సో మా చెట్టుకున్న రెండు కాయలు ఎవరైనా కోసేస్తారేమో అని చెప్పి డౌటు. సో ప్రతిసారి బయటికి రావడం, సీతాఫలాలను చూసుకోవడం, వెళ్ళడమే పనిగా అయిపోయింది నాకు. ఇంకా ఇక్కడ సీడీల మీద అయితే మా అత్తయ్య గారు ఆనపకాయని కడిగి ఆరబెట్టారండి బయట. వీటితో ఆ వడియాలు పడతారంట. సరే ఆ వీడియో కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. అలా చిన్న బ్రేక్ తర్వాత మళ్ళీ లోపలికి వచ్చి అయితే మళ్ళీ తిప్పడం అయితే స్టార్ట్ చేశానండి. ఉడికిందా లేదా అని చెప్పి చెక్ చేస్తున్నాను ఇక్కడ. బాగానే ఉడికిందండి మెత్తగాన. ఈ స్టేజ్లో అయితే మనమైతే కొన్ని పాలు పోసుకోవాలి. ఎన్నో పాలు పోయాల్సిన అవసరం లేదండి, కొంచెం మన ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఆ క్వాంటిటీ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ అవసరం లేదు, తక్కువ అవసరం లేదు. నాకు కొంచెం తక్కువగా అనిపించింది, మళ్ళీ ఇంకొన్ని పాలు పోసుకుంటున్నాను. మీరు కూడా మనం కోరిన ఆ బీట్రూట్ క్వాంటిటీని బట్టి అయితే పాలు పోసుకోవాలి. అలా అని చెప్పి ఓ అతిగా అయితే పోయక్కర్లేదు, కొన్ని అయితే చాలు, ఏదో టేస్ట్ తగలడానికి. సో మళ్ళీ నేనైతే పాలు పోసిన తర్వాత ఇంకోసారి అయితే మూత పెట్టేస్తున్నానండి, అది ఉడకాలి కదా. సో మళ్ళీ పెట్టేసి సిమ్లోనే పెట్టుకోనండి, అలా అని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని, బాగా సిమ్లో కూడా వద్దు, అలా అని చెప్పి బాగా హైలో కూడా వద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్రతిసారి కలుపుతూ ఉండాలి. హైలో పెట్టుకుంటే ఏమవుతుందంటే ఒక్కసారిగా మాడిపోతుంది మొత్తం, దాని కలర్ చేంజ్ అయిపోయి దాని స్మెల్ కూడా వచ్చేస్తుంది, మనం తినడానికి పనిచేయదు అది. నేను ఇంక ఇక్కడ పక్కనే బాండి పెట్టుకున్నానండి. కడాయిలో కొంచెం అంత నెయ్యి పోసుకున్నాను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడానికి. అదే నేను నెయ్యి యూస్ చేయనన్నారు, డ్రై ఫ్రూట్స్ ఎందుకు వేస్తున్నాను అంట అంటారేమో. డ్రై ఫ్రూట్స్ని నెయ్యి వేయకుండా వేస్తే అవి బాగా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయి, నాకైతే అది ఇష్టం లేదు. సో ఓన్లీ డ్రై ఫ్రూట్స్ వేయించడానికే కదా, అంత స్మెల్ అనిపించలే అని చెప్పి కొంచెం అయితే నెయ్యి వేసాను డ్రై ఫ్రూట్స్ వేయించడానికి. ఇక్కడ నేనైతే కాజు ఇంకా కిస్మిస్ వేస్తున్నాను. మా ఇంట్లో ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అంటే చాలా రకాలు కూడా తినరండి. మా వాళ్ళకి డ్రై ఫ్రూట్స్ అంటే కాజు అంటేనే ఇష్టం, అవి తప్ప వేరే ఏది వేసినా సరే అప్పుడు కూడా వాళ్ళకి నచ్చదు, తినరు. మా హస్బెండ్ అయితే మరీ చాలా పర్టికులర్గా అవన్నీ గమనిస్తారు. ఇప్పుడు నేను ఈ కిస్మిస్ వేసినందుకు కూడా ఎందుకు వేసావు అది ఇది అన్నారు. సో పక్కన పెట్టుకుని అయితే కాజుతో తిని అడ్జస్ట్ అయిపోయారు.
అలా డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి చూస్తున్నానండి అది ఉడికిందా లేదా అని చెప్పి అయితే. బాగా మెత్తగా ఉడికిన తర్వాత అయితే ఇప్పుడు మనం బెల్లం వేసుకోవాలి. బెల్లం మనం ఒకసారి వేసుకుని చూసిన తర్వాత తీపి బాగానే అనిపిస్తే పర్లేదు, కొంచెం ఏమైనా తక్కువైంది అనిపిస్తే మాత్రం ఇంకాస్త బెల్లం వేసుకోవచ్చు. చాలామంది హల్వా అనగానే పంచదార కిలోల లెక్కలు వేసేస్తూ ఉంటారు. పంచదార అనేది హెల్త్కి చాలా అంటే చాలా మంచిది కాదండి. సో నా ఉద్దేశం ప్రకారం బెల్లం యూజ్ చేయడం మంచిది. ఇలా బెల్లం వేయడం వల్ల sugar patients కూడా తినొచ్చండి, చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చు, ఎవరైనా తినొచ్చు. హెల్త్కి బీట్రూట్ అయినా సరే బెల్లం అయినా సరే హెల్త్కి చాలా మంచిది. అది చిన్నపిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే sugar patients అయినా సరే ఎవరైనా సరే చాలా హెల్తీ స్నాక్ అని అయితే చెప్తాను నేను ఇది బీట్రూట్ హల్వాని. ఒకసారి నేను చెప్పే విధానంలో ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే మీరే ఒకసారి నాకు కామెంట్ చేసి చెప్పొచ్చు. బెల్లం వేసిన తర్వాత అయితే ఇంకో ఈ విధంగా అయితే ఉడుకుతుంది. బాగా ఉడికిన తర్వాత అయితే మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. దించేసే ముందు డ్రై ఫ్రూట్స్ ఇంకా మనం ఇలాచి దంచి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ దంచిన ఇలాచి ఇవన్నీ వేసి అయితే తీసేసుకోవాలి. ఇంకా బాగా ఉడికిపోయిందండి, దగ్గరికి వచ్చేసింది. నేను ఇక్కడ ఇలాచి వేస్తున్నాను. ఇలాచి దాని తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసి అయితే ఇంక మనం దించేయచ్చు. బాగా దగ్గరికి వచ్చేసింది కదా. కలర్ కూడా చూసారంటే ఫస్ట్లో మనం వేసిన దానికి ఇప్పుడు దించే ముందు కలర్ కూడా చేంజ్ అయిందండి. అంటే ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అని చెప్పి. ఫైనల్గా అయితే డెలీషియస్ beetroot halwa రెడీ అయిపోయిందండి.